ఇప్పటికి కూడా ఉన్నది. కానీ మాకెందుకో పట్నం నరేందర్ రెడ్డి బెయిల్ విషయంలో, లగచర్ల బాధితుల బెయిల్ విషయంలో నలభై రోజులు వీళ్ళు జైల్లో ఉన్నారంటే మాకైతే బాధ అనిపిస్తున్నది. Allu Arjun కు ఒకటే రోజు వస్తుంది బెయిలు. పట్నం నరేందర్ రెడ్డి ఏ పాపం చేసి నలభై రోజులు పెడతారు? Allu Arjun కు ఒకటే రోజుల బెయిల్ వస్తుంది. పట్నం నరేందర్ రెడ్డి చేసిన పాపం ఏంది? భూములు పదమూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు బల్లులు కూడా గుడ్లు పెట్టలేదన్నాడుగా రేవంత్ రెడ్డి. అటువంటి భూములల్లో మరి బంగారం లాంటి పంటలు పండించిన రైతుల పక్షాన నిలబడ్డందుకు ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి నలభై రోజుల నుంచి జైలు ఉన్నాడు. పదహారు మంది రైతులు గుండెపోటు వచ్చిన హిరియా నాయకు బేడీలు వేసుకొని హాస్పిటల్లో కూడా బెడ్డుకు బేడీలు వేసి పెట్టిన దుర్మార్గమైన ప్రభుత్వం. ఎన్నిసార్లు వీళ్ళ ఫైలు వికారాబాద్ కోర్టుకు పోతుందండి? వికారాబాద్ మీరు వినాలి ఈ మాట, telangana సమాజం అంతా కూడా వినాలి ఈ మాట. వికారాబాద్ కోర్టుకు పోతుంది. వికారాబాద్ కోర్టుకు పోయిన తర్వాత ఇరవై నాలుగు రోజుల తర్వాత వికారాబాద్ కోర్టు వాళ్ళు చెప్తారు, ఇది మా కేసు కాదు, మీరు హైదరాబాద్లో నాంపల్లి.